జామాయిలు clones సాగు ఈ మధ్య ఎక్కువైపోయింది. దానిలో కూడా ఐదారు రకాలు ఉన్నాయి. అయితే ప్రధానంగా మన రైతులు వాడేది రెండు రకాలే. నంబర్ సెవెన్ అనేది చాలా కాలంగా వాడుతూ ఉన్నారు. ఇది ఒక రకంగా ప్రూవెన్ వెరైటీ. దాని తర్వాత నంబర్ మూడు వందల పదహారు అనేది ఉంది. అది కూడా కాస్త నీటి తడులకి అనుకూలమైన రకం అని చెప్పి చెబుతూ ఉన్నారు. మూడు వందల పదహారు రకం ఆకులు వచ్చేటప్పుడు సన్నగా బద్దలాగా ఉంటాయి. అదే నంబర్ సెవెన్ వచ్చేటప్పటికి ఆకులు కాస్త వెడల్పుగా ఉంటాయి. ఈ రెండింటిని బట్టి తేడాలు మనం ఇట్టే గమనించవచ్చు అనమాట. నీళ్లు పెట్టుకునే వస్తు లేకపోతే నంబర్ సెవెన్ మేలంట. ఇది కొద్దిగా బెట్టను కూడా ఎక్కువ తట్టుకునిద్ది అనుకుంటున్నారు. నర్సరీ ఆయన మాటలు చూడండి ఎట్లా ఉన్నాయో.
సాయిబాబా నర్సరీ చాకిచర్ల.
చాకిచర్ల.
ఎన్ని మొక్కలు ఉంటాయి మీ దగ్గర?
మా దగ్గర ఉన్నాయన్న ఒక యాభై వేలు దాకా ఉన్నాయి.
ఏడో నంబరు ఏంటి దాని ప్రత్యేకత?
ఇది ఏలా బెట్టకి ఏదో తట్టుకుంటుంది అంటారు.
అవును, మరి దానికి దీనికి ఏదో ఒకటి తేడా ఉండదు కదా, తేడా ఏంది?
ఏ ఇదేంటంటే అది ముందు బాగా పెరుగుద్ది, ఇదేంటంటే కింద నుంచి ఒకే విధంగా వస్తుంది. వాటర్ పెట్టుకుంటే దీనికన్నా ముందు వస్తుంది,
నీళ్లు పెడితే అది ఎక్కువ వచ్చింది.
అది వస్తుంది బాగా.
ఏది?
మూడు పదహారు బాగా వస్తుంది.
ఆహా, ఇది బెట్టకి తట్టుకునేది.
ఇది బెటర్. మేము వేసాం కదా ఇంతకుముందు.
మీరు వేసారా? ఆహా.
మేము వేస్తాం ఏటా యాభై ఎకరాలు.
ఆహా. ఇది ఏడో నెంబర్ అనమాట.
ఇది ఇది ఏడు సెవెన్, ఇది మూడు వందల పదహారు సార్.
ఈ మూ
ఇది గ్రోత్ బాగుంటుంది. ఇది
అంటే నీళ్ళ కింద మనకు వచ్చింది ఇది బాగా.
బంగారంగా నీళ్లు కనుకుంటే ఇది two and half year cutting వచ్చేస్తుంది.
ఎన్ని టన్నులు వచ్చింది?
ఇది మేము మా చాలాలో అయితే మాకు ముప్పై టన్నులు దిగుద్ది.
ఆహా, మీ చాలంటే ఇక్కడ
మాకు ఎర్ర నేలలో
ఎన్ని తళ్ళు పెట్టాల్సి వచ్చింది?
ఎండాకాలం ఒక మూడు తల్లు వేసుకుంటే చాలు సార్.
మా ఊళ్ళో నంబర్ సెవెన్ అనేది చాలా కాలంగా వేస్తూనే ఉన్నారు. ఇటీవల మూడు వందల పదహారు రకం కూడా కొంతమంది ఆడాడ వేశారు. ఈ మూడు వందల పదహారు రకం నంబర్ సెవెన్ కంటే కూడా బాగా ఏపుగా పెరిగింది. అయితే కొంతకాలం క్రితం తుఫాను వస్తే ఆ తుఫానుకి తట్టుకోలేక కింద పడ్డాయి. దాన్ని లేపుకునేటప్పటికి చాలా ఖర్చు అయిందని చెప్పి రైతులు చెబుతా ఉన్నారు. నీళ్లు పెట్టుకునే వస్తుంటే తుఫాను ప్రభావం పెద్దగా లేని ప్రాంతాలకి మూడు వందల పదహారు అనేది ఖచ్చితంగా అనుకూలమైన రకమే.